T twenty World Cup twenty twenty ఫోర్తో క్రికెట్లోని అన్ని ఫార్మాట్లకు గుడ్ బై చెప్పిన Australian veteran opener David Warner retirement విషయంలో మనసు మార్చుకున్నాడని తెలుస్తోంది. వార్నర్ వన్డేలలో తన రిటైర్మెంట్ నిర్ణయాన్ని వెనక్కు తీసుకోవాలని భావిస్తున్నట్లు సమాచారం. జట్టుకు అవసరమైతే champions trophy twenty twenty ఫైవ్కి అందుబాటులో ఉంటానని వార్నర్ తన సన్నిహితుల వద్ద ప్రస్తావించినట్లు టాక్ వినిపిస్తుంది. వార్నర్ రిటైర్మెంట్ విషయంలో వెనక్కు తగ్గినా అతని జట్టులో తీసుకుంటారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. ముప్పై ఏడేళ్ల వార్నర్ ఏడాది జనవరి ఒకటిన వన్డేలకు, జనవరి పదిన టెస్ట్లకు, ఇటీవలే ముగిసిన వరల్డ్ కప్తో టీ ట్వంటీలకు రిటైర్మెంట్ ప్రకటించిన విషయం తెలిసిందే. Warner T twenty World Cup twenty twenty ఫోర్లో ఆస్ట్రేలియా తరపున సెకండ్ లీడింగ్ రన్నర్ స్కోరర్గా నిలిచాడు. ఈ టోర్నీలో ఆసీస్ సూపర్ ఎయిట్లో ఆఫ్ఘనిస్తాన్ చేతిలో ఓడి సెమీస్కు చేరకుండానే ఇంటి ముఖం పట్టింది. ఆసీస్కు ఇప్పట్లో అంతర్జాతీయ కమిట్మెంట్స్ ఏమీ లేవు. ఈ ఏడాది సెప్టెంబర్లో ఆసీస్ ఇంగ్లాండ్తో పర్యటించనుంది. ఈ పర్యటనలో మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్, ఐదు మ్యాచ్ల వన్డే సిరీస్ జరగనున్నాయి. ఈ మధ్యలో ఆసీస్ రెండు నెలల పాటు ఖాళీగా ఉంటుంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం టీమిండియా ఒకటే అంతర్జాతీయ మ్యాచ్లతో బిజీగా ఉంది. ప్రస్తుతం భారత జట్టు ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ కోసం జింబాబ్వేలో పర్యటిస్తుంది. ఈ సిరీస్లో ఇప్పటి వరకు రెండు మ్యాచ్లు ముగియగా ఇరు జట్లు చెరో మ్యాచ్ గెలిచాయి. ఈ సిరీస్లో మూడో టీ ట్వంటీ జూలై పదిన జరగనుంది.